షాలోమ్. ప్రభునామమున మీకు వందనాలు. ప్రభువు మిమ్మల్ని దీవించును గాక. సాధారణంగా మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో ఒంటరితనం అనేది విరివిగా మన జీవితంలో చూస్తాం. ఇంతకీ ఈ యొక్క ఒంటరితనం అనేది ఏ విధంగా మనకు సంభవిస్తుంది? లేకపోతే ఒంటరితనం అంటే ఏమిటి? ఒంటరితనం అంటే వేరైపోవడమే, వేరైపోవడమే. ఇది ఎలా సంభవిస్తుంది అనగా, నీవు ఎప్పుడు ఒంటరివాడు అయిపోతావు అనగా, నీవు బలవంతుడు అయినప్పుడు, నీవు బుద్ధిమంతుడు అయినప్పుడు, ధైర్యవంతుడు అయినప్పుడు, భక్తిపరుడు అయినప్పుడు, జ్ఞానివైనప్పుడు, విశ్వాసివైనప్పుడు, సత్యవంతుడు అయినప్పుడు, రక్షింపబడిన వాడిగా ఉన్నప్పుడు, ప్రార్థన యందు నిలకడగా ఉన్నప్పుడు, నువ్వు దేవుని స్తుతించేవాడిగా ఉన్నప్పుడు, వాక్యానుసారమైన జీవితము నీలో ఉన్నప్పుడు నువ్వు ఎప్పటికీ ఒంటరి వాడివే. ఎందుకో తెలుసా? ఒంటరితనము అనేది ఏ రీతిగా నీ జీవితంలోకి వస్తుందో తెలుసా? నువ్వు ఎప్పుడైతే బలవంతుడుగా ఉంటున్నావో అప్పుడు నీ చుట్టూ బలహీనులు వెళ్ళిపోతారు. నువ్వు ఎప్పుడైతే బుద్ధిమంతుడిగా ఉంటావో బుద్ధిహీనులు నీకు దూరం అయిపోతారు. ధైర్యవంతుడిగా ఉన్నప్పుడు పిరికివారు నీకు సమీపంలో ఉండరు. నీవు భక్తి పరుడుగా ఉంటున్నప్పుడు భక్తిహీనులు నీకు దూరం అయిపోతారు. జ్ఞానవంతుడు అయినప్పుడు అజ్ఞానం నీ యొద్ద ఉండదు. విశ్వాసిగా జీవిస్తున్నప్పుడు అవిశ్వాసంతో నువ్వు సాంగత్యము చెయ్యవు. సత్యవంతుడిగా ఉంటున్నప్పుడు అబద్ధికులందరూ కూడా నీ యొద్ద నుండి తొలగించబడతారు. రక్షింపబడినప్పుడు లోకము నీ జీవితంలో ఉండదు. ప్రార్థనాపరుడు అయినప్పుడు నీలో సాతానుకి స్థలం లేదు. నువ్వు దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించినప్పుడు దుష్ట సాంగత్యానికి దూరంగా ఉంటావు. ప్రార్థన యందు, వాక్య ధ్యానమందు, వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నప్పుడు అపహాస్యకులకు నువ్వు దూరంగా ఉంటావు. అప్పుడు నువ్వు ఒంటరివాడు అవుతావు. ఈ ఒంటరితనంలో నీకు ఇవ్వబడిన వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథం అరవయో అధ్యాయం ఇరవై రెండవ వచనం, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ భక్తిని బట్టి, నీ యొక్క ధైర్యాన్ని బట్టి, నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని బట్టి, వాక్యానుసారమైన జీవితాన్ని బట్టి, దేవుని స్తుతిస్తున్న విధానాన్ని బట్టి కొన్ని మారులు నువ్వు ఈ సమాజమును బట్టి, సమాజము నుండి, కొన్ని మారులు కుటుంబము నుండి ఒంటరి అయిపోతావేమో గాని దేవుడు నీకిస్తున్న వాగ్దానం ఏమిటనగా, నీలో ఒంటరైన వాడు వెయ్యి మంది అవుతాడట.
ఎన్నిక లేని వారు బలమైన జనముగా మారుతారంట. ఇది యెహోవా తన సమయములో తగిన కాలమందు చేయబోయే అద్భుత కార్యం. ఆ కార్యము కొరకు ఎదురుచూడు. వాక్యమును విడవకు. ప్రార్థనా జీవితం నుండి తొలగిపోకు. దేవుని స్తుతించడం మానేయొద్దు. దేవుని యందు విశ్వాసమును తొలగించుకోవద్దు. దేవుని జ్ఞాన వాక్యముతో నువ్వు అంటుకట్టబడి ఉండు. ధైర్యవంతుడిగా ఉండు, బుద్ధిమంతుడిగా ఉండు, బలవంతుడుగా ఉండు, భక్తిపరుడుగా ఉండు. అప్పుడు దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నీ కనులారా నువ్వు చూడగలుగుతా. దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడు. అటు కృప, ధన్యత పరిశుద్ధుడైన దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.